చనిపోయిన తాత ముత్తాతలు దేవతలు ఎలా అవుతారు? అందరికీ తెలిసిన సత్యం. తండ్రి తాత ముత్తాతలను పితృదేవతలుగా ఆరాధిస్తామని, కానీ వారు దేవతలు అయిన సంగతి చాలామందికి తెలియదు. పితృదేవతలు పరమాత్మ స్మరు పితృదేవతలు పరమాత్మ నుంచి ఉద్భవించారు. వారు తండ్రి తాత ముత్తాతలు. పితృదేవతల్లో తండ్రి దేవతకు అధిదేవత బ్రహ్మ. వీరు బ్రహ్మ శరీరం నుంచి పుట్టారు. తాత దేవతకు అధిదేవత విష్ణువు. ముత్తాత దేవతకు విష్ణువు గాత్రం నుండి పుట్టారు.
వీరు.
అధిదేవత మహారుద్రుడు. వీరు రుద్రుని నుండి పుట్టారు. ఈ ముగ్గురు దేవతలు ప్రతి జీవికి తండ్రి తాత ముత్తాతలుగా అక్షయ పుణ్య ఫలాలు ఇవ్వడానికి ఉన్నారు. సకల ధన కనక వస్తు వాహనాది సౌఖ్యాలు కలిగిస్తారు. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏమిటంటే ఆత్మహత్య చేసుకున్న వారికి ఏ ఈ గొలుసు సంబంధం తెగిపోతుంది. ఇది చాలామందికి తెలియదు. సహజ మరణం అయితేనే పితృదేవత స్థానం లభిస్తుంది. లేకపోతే వారు ప్రేతాత్మగానే మిగిలిపోతారు. ఆత్మహత్య చేసుకున్నవారు పితృదేవతల్లో చేరరు. దీంతో ఆ వంశం ఘోరమైన నరకంలో పడుతుంది. కనుక సహజ మరణం పొందిన వారంతా బ్రహ్మ విష్ణు రుద్ర స్వరూప దేవతలుగా అర్చనలు అందుకుంటే ఆత్మహత్య చేసుకున్న వారు ప్రేతాత్మలుగా మారి పిండోదకాల పిండోదకాలు లేక అలమటిస్తారు. అందుకనే ఆత్మహత్య మహాపాతకం అని అంటారు.